నల్గొండ పట్టణంలో హైదరాబాద్ రోడ్లో గల వివేకానంద విగ్రహం దగ్గర అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డితో పాటు Suraksha multi speciality hospital managing director Varakantham Rajesh Reddy, Congress party 35వ ward incharge Itikala Srinivasulu కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఎస్పీ శివరాం రెడ్డి మాట్లాడారు.
నల్గొండ పట్టణంలో హైదరాబాద్ రోడ్డులో గల వివేకానంద విగ్రహం దగ్గర అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డితో పాటు Suraksha multi speciality hospital managing director Varakantham Rajesh Reddy, Congress party 35వ ward incharge Itikala శ్రీనివాసులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఎస్పీ శివరాం రెడ్డి మాట్లాడుతూ ఎండాకాలంలో వేసవి దాహాన్ని తీర్చడానికి చలివేంద్రం ఏర్పాటు చేసిన అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులను అభినందించారు. అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు చైర్మన్ సూరకారపు యాదగిరి గౌడ్ మాట్లాడుతూ రోజు మంచినీళ్లతో అందరి దాహాన్ని తీరుస్తూ వారానికి ఒకసారి మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేయడానికి సహకరించి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు దోనాల లింగారెడ్డి, పాలకూరి నరసింహ గౌడ్, కంచర్ల రఘురాం రెడ్డి, చెర్లపల్లి అశోక్, మందడి రామరెడ్డి, కట్టెబోయిన సంజీవ యాదవ్, ఐతరాజు ప్రసాద్, యలిజాల శంకర్, చౌగోని శ్రవణ్ కుమార్, మణిదీప్ గౌడ్, బొమ్మపాల వెంకన్న, బజరంగ్ దళ్ నరసింహ, బల్యం యాదగిరి, భీమనపల్లి శ్రీకాంత్, ఆదిమల్ల దేవేందర్, తుమ్మలపల్లి మహేష్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.